లే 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 లేదు తల్లి, లేదు మా అమ్మ కదా ఏడవకు. ఆ. అమ్మ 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 అమ్మ. హాయ్ అండి అందరికీ, good morning, happy friendship day అందరికీ. ఏం చేస్తున్నారు అందరూ? వామ్మో. నిద్ర లేచావా నాన్న? పట్టు, పట్టు.
చాలా రోజులైంది వీడియో పెడదామంటే కుదరలేదు, హెల్త్ బాగాలేదు అందుకని వీడియో పెట్టడానికి కుదరలేదు. ఏం చేస్తున్నారు అందరూ? అమ్మ బంగారం టుమారో. అవునండి, రేపే friendship day. Advance happy friendship day చెప్దామని, ఎందుకంటే సండే కుదరదు, ఆల్మోస్ట్ చాలా రోజులైంది వీడియో తీయడానికి కుదురుతుందో లేదో అని ఈరోజు పెట్టాము. కదా నాన్న? Thank you so much అండి. ఎవరో ఫ్రెండ్షిప్ డే కాదు, రేపు ఫ్రెండ్షిప్ డే అని చెప్పిండ్రు. రేపు నేను వీడియో పెట్టడానికి కుదురుతుందో లేదో అందుకే ఇవాళ పెట్టాను అని చెప్పున్నాను. కొంచెం కొంచెం తిను. అన్నం పోగొట్టద్దు నాన్న. Patna hi beautiful. Patna Surya Kiran hi beautiful. Hi అండి, ఏం చేస్తున్నారు? అన్నయ్య నీకే మిల్క్ డబ్బా. హాయ్ అండి. అంగ నాన్న నీకు పాల డబ్బా పంపించారు చూడు ఎవరు.
అబ్బో, ఇప్పుడే నిద్ర లేచానని చెప్పు. మార్నింగ్ పడుకుని మళ్ళీ ఇప్పుడే నిద్ర లేచానండి. Hi uncle, thank you. కొంచెం కొంచెం. చిన్న హాయ్ చెప్పు వాళ్ళకి. నీకు డబ్బా open. Hi, thank you so much అండి లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళకి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ అయింది వీడియో పెట్టి. కొంచెం హెల్త్ బాగాలేదు, ఫుడ్ పాయిజన్ అవటం వల్ల హాస్పిటల్ ఉన్న three days three days rest అయింది, అందుకే కుదరలేదు. ఈరోజు ఇక ఇప్పుడు కొద్దిగా టైం కుదిరింది, ఒక వీడియో లైవ్ పెడదామని ఓపెన్ చేశాను. కొంచెం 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 తిను తిను కొద్దిగా కొద్దిగా ఓకే. నువ్వు వెళ్ళాలి నేను. ఏం చేస్తున్నారండి అందరు? టిఫిన్ చేశారా మార్నింగ్? ఆల్రెడీ అందరు ఆఫీసులకి స్కూళ్ళకి పోయే టైం అయిపోయింది కూడా.
నువ్వు నవ్వుతున్నావా? ఏం తింటున్నావో చెప్పు వాళ్ళకు. తీగ తింటున్నావా? కొద్దిగా. పెట్టట్లేదు, చేతి మీద పడ్డది నాకు. ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి రేపు ఫ్రెండ్షిప్ డే? మేమైతే వాట్సాప్ స్టేటస్లలో పెట్టుకున్నట్టువే, ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఇక్కడ లేరు, ఆల్మోస్ట్ భద్రాచలం అవతల ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఏ ఏ ఊర్లో ఉన్నారో కూడా తెలియదు చాలా వరకు. గెట్ టుగెదర్ పెట్టుకున్నాం కానీ ఈసారి కలవటానికి కుదరలేదు. మనం నెక్స్ట్ ఇయర్ అయినా కలవాలి ఫ్రెండ్స్ని. చిన్న పాప ఉండ ఉండటం వల్ల పోవటానికి కుదరలేదు. ఈసారి పోవాలి గెట్ టుగెదర్ పెట్టుకుంటే ఫ్రెండ్స్. నువ్వైనా కనపడేదాడు? నిన్నే చూస్తాను చూడు. అబ్బో, ఇంకా పెద్ద మమ్మీ రాలేదు తల్లి లైవ్లోకి నిన్ను చూడటానికి. వంగి పోగొట్టడమే సరిపోతుంది నాకు. కిందకి పోగొట్టడం.
ఎవరో ఎయిట్ లైక్స్ చేశారు నన్ను. Thanks చెప్పు వాళ్ళకి, వాళ్ళు చేసే వాళ్ళకి కూడా హాయ్ చెప్పు, ఏం చేస్తున్నారు. ఈరోజు మాదైతే పులిహోర అండి. రైస్ తాలింపు పెట్టాను, పులిహోర చేసి పప్పు చేసా కానీ కొద్దిసేపు అయ్యాక పప్పు పెడతా పాపకి పప్పుతో అన్నం. ఇప్పటి వరకు అయితే అన్నం తాలింపు పెట్టాము, పడుకున్నది కదా అని అన్నం తాలింపు పెడితే లేచింది. ఇప్పుడు నేను ఏది తింటున్నా అదే తింటున్నా కూడా. సరే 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 సరే, లేదు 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 లేదు. యాడికి యాడికి నాన్న? వద్దు వద్దు, కోరుకుంటుంది. వద్దులే వద్దు వద్దు. ప్రభాకర్ ఎవరు హాయ్ అని చెప్పారు, హాయ్ అండి.
నీకే హాయ్ చెప్తుంది అందరు. అదా ఎందుకు? సరే. Prabha M K cute girl, thank you అండి, thank you so much. నీకేనా హాయ్ చెప్పారు. ప్రభాకరన్ సారీ అండి, నాకు లాంగ్వేజ్ అర్థం కాలేదు. బట్ శివ ఓం శ్రీ మాతే నమః, అరుణాచల నమః. Thank you so much అండి. ఏం చేస్తున్నారు ఈరోజు సాటర్డే రోజు, శ్రావణ మాసం మళ్ళీ అందులో? అమ్మ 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 Shiva like done and subscribe, thank you so much అండి. Almost four days five days అయిందండి వీడియో లైవ్ వీడియో కానీ షార్ట్ వీడియో వీడియో అప్లోడ్ చేసి. హెల్త్ బాగాలేదు కొద్దిగా. మండే నైట్ ఫుడ్ పాయిజన్ అయింది, త్రీ డేస్ హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. కుదరలేదు అసలు. ఇప్పుడైతే దేవుడి దయ వల్ల పర్లేదు, బాగానే ఉంది హెల్త్. ఎందుకంటే చిన్న పాప ఉన్నది కదా, ఏమన్నా ఎఫెక్ట్ అవుతే మళ్ళీ పాపకి ఇబ్బంది అయ్యేది. ఇప్పుడైతే బాగానే ఉన్నాం. ఏం తింటున్నావు చెప్తాను నువ్వు? మూతమ్మా.
నేను కూడా కింద కూర్చుంటాను. పెట్టినాను ఆడుకో. ఆడుకో. ఫైవ్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారండి. ఆల్రెడీ ట్వెల్వ్ లైక్స్ వచ్చాయి. Thank you so much అండి లైక్ చేసేవాళ్ళు. అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం లేదు కానీ చిన్న ప్రయత్నం అయితే మొదలుపెట్టినాం, సక్సెస్ అవుతుందా లేదా ఛానల్ అని. ఇంతకుముందు యూట్యూబ్ ఛానల్ వాళ్ళకైతే ఏ రెస్ట్రిక్షన్స్ లేవు, కానీ ఇప్పుడు ఓన్ వీడియోస్ ఓన్ వాయిసే పెట్టాలి. ఆల్మోస్ట్ ఎక్కువ శాతం ఫేస్ కవర్ అయ్యే వీడియోసే కావాలని చెప్పారు. ఎందుకంటే మా అక్కకు మా అక్క వాళ్ళ ఛానల్ పెట్టారు అయితే అది మానిటైజ్ అయిపోయింది ఛానల్. తర్వాత అవి మొత్తం సబ్మిట్ చేసేటప్పటికి చాలా వరకు ఓన్ వీడియోస్ రావాలని మొన్న జూలై ఫోర్టీన్త్ కాడ నుంచో ఫిఫ్టీన్త్ కాడ నుంచో వచ్చినాయటండి.
మళ్ళీ అందరూ వేరే బ్యాక్గ్రౌండ్ వాయిస్ పెట్టిన డిలీట్ చేయమని చెప్పారు. మానిటైజేషన్ వర్క్ అయిపోయి వెనక్కి వచ్చింది ఛానల్. మళ్ళా చాలా చాలా మంది ఛానల్ ఉన్నాయి ఇలా. అందుకే చేసే ప్రయత్నం ఏదో మనదే ఓన్ వీడియోస్ పెట్టుకోవాలి, ఓన్ వాయిస్ అని చెప్పారు. వాళ్ళు చెప్పింది కూడా మనకు మంచిదండి. నచ్చితే చేస్తాం, లేకపోతే లేదు. వేరే వాళ్ళ వాయిస్ తోటి చేసేదానికంటే ఆల్మోస్ట్ అందరి అయ్యి ఉన్నాయి. ఒక సాంగ్కి పది మంది చేస్తారు, అందుకే తీసేసినట్టున్నారు. రిపీట్ కంటెంట్ అవుతుందట, అందుకే రిపీట్ కంటెంట్. అది చదవటం వచ్చిన వాళ్ళే చదువుతారు, లేకపోతే ఎవరినన్నా అడిగి యూట్యూబ్ నుంచి వస్తుంది కాబట్టి మెయిల్ చాలా వరకు చేసుకుంటున్నారు. అందుకే ఓన్ కంటెంటే పెడుతున్నాను ఇప్పటి వరకు అయితే. ఆల్మోస్ట్ అందరూ ఆఫీసులకి స్కూళ్ళకి పనికి వెళ్ళిన టైం ఇది. అసలు అయితే లెవెన్ థర్టీకి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి పెడతా వీడియో. ఆ టయానికి కుదరట్లేదు ఎందుకు అంటే ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ అయిందని ఇప్పుడు మార్నింగ్ చూస్తారా లేదు. సరే ఇందా వాడు చూడు, నీ వీడియోస్ చూసే వాళ్ళకి thanks చెప్పు. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thank you చెప్పు. ఓకే అండి, ఈరోజు హాఫ్ అన్ అవరే పెడతా నేను వీడియో. నేను అమౌంట్ తినాలి, అందుకని ఇంకొక వన్ మినిట్ లైవ్లో ఉండి కట్ చేస్తాను, లైవ్ ఆఫ్ చేస్తాను. చూసి లైక్ చేసిన వాళ్ళకి thank you so much అండి అని చెప్తున్నాను. అగా చూడు.
ఓకే అండి, thank you so much. First time చూసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా చాలా thank you so much అండి. ఈరోజు అయితే చాలా వరకు వాచ్ చేశారు, లైక్స్ కూడా ఇచ్చారు. మా పాప చికాకు చేస్తుంది ఇక. ఓకే అండి, thank you so much. Bye అండి. Advance happy friendship day. అందరు మంచిగా ఉండాలి. ఫ్రెండ్షిప్ డే బాగా సెలబ్రేట్ చేసుకోండి. మాకైతే వీలు పడట్లేదు చేసుకోవటానికి, మా ఫ్రెండ్స్ ఎక్కడెక్కడో ఉన్నారు. మా పాప మా పాపతోటి చేసుకుంటా ఈసారి ఫ్రెండ్షిప్ డే. మా పాప ఫస్ట్ ఫ్రెండ్షిప్ డే అన్నట్టు ఇది కదా నాన్న. Okay, thank you so much. Bye చెప్పు అందరికి, బాయ్ చెప్పు. <laughs> ఇది బాగా నేర్చుకున్నాను అన్నులు. ముక్కులు ఇట్లా పెడుతుంది, ముక్కులు చూపించుడు అందరిని ఎక్కిరిస్తుంది బాగా ముక్కులతోటి. ఓకే అండి, thank you so much. Bye అండి. వీడియో వాచ్ చేసిన వాళ్ళందరికీ, అలాగే చాట్ చేసిన వాళ్ళకి కూడా, సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you so much అండి. బాయ్.